బ్రో బ్రో బిగ్ బాస్ చూస్తున్నారా?
నమస్తే అన్న. చూస్తున్నా, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా రసవంతంగా ఉంది.
ఎలా అనిపిస్తుంది?
అసలు అన్ ప్రేడిక్టబుల్, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కొన్ని విషయాలు జరుగుతున్నాయి. తనుజ ఇమ్మానియల్ ఒక లవ్ ట్రాక్ చాలా బాగుంది రోజులు. ఈ రోజు వాళ్ళిద్దరూ శత్రువులుగా మారి ఒకరి మీద ఒక నామినేషన్ చేసుకోవడం చాలా క్రేజీ అనిపించింది. ఇంకో పాయింట్ ఏంటంటే బిగ్ బాస్ ఎప్పుడు నామినేషన్ చేస్తారంటే మండే రోజు నామినేషన్ చేస్తారు. ఎవరు చేస్తారంటే ఒకరి మీద ఒకరు పడనోనికి, ఒకటి ఒక నచ్చనోనికి వాళ్ళు నామినేట్ లోపల ఉన్న వాళ్ళు చేసుకుంటారు. కానీ సార్ క్రియేటివ్ గా బయటికి ఎలిమెంట్ ఆయన తీసుకొచ్చి నామినేషన్ చేపించాలంటే చాలా క్రేజీగా అనిపించింది, ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకోటి మధురి అనే ఒక అమ్మాయి ఉంది, తను చాలా అంటే తనతో ఢీ కొట్టాలని కూడా భయపడతారు లోపల అందరూ. సో అట్లాంటి వ్యక్తి కూడా ఈవెన్ నాగార్జున గారు నిన్న ఒక టాస్క్ అయితే కూడా బెదిరించలేకపోయిందంటే మాధురి గారి యొక్క రేంజ్ ఏ రకంగా ఉన్నది ఆలోచించుకోండి.
ఓకే. అయితే ఇప్పుడు బయట నుంచి వచ్చిన వాళ్ళలో ఇద్దరిని లోపలికి ఉంచుకుందామనే పొజిషన్‌లో ఉన్నారని చెప్పి చెప్తున్నారు. మీరేమంటారు? ఎవరెవరిని తీసుకుంటారు?
ఎందుకంటే ఒకటి పాయింట్ ఏంటన్నా సీజన్ తీసుకోవాలి. ఎందుకంటే తన పాపం తనకు అన్ఫేర్ ఎలిమినేషన్ జరిగింది, ప్రజల్లో ఓట్ల ద్వారా తను ఓడిపోలేదు, బిగ్ బాస్ వాళ్ళే తను బయటకు పంపించినట్టు కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే బిగ్ బాస్ లో కంటెస్టెంట్ బయటకు వెళ్ళిపోతే ఏవి చేస్తారన్నమాట, తనకి ఏవి వేయలేదు. ఏవి అంటే మంచి మెమొరీ ఉంటుంది అన్నమాట వాళ్ళకి. నేను బిగ్ బాస్ ఇంత కష్టపడ్డా, ఇంత చేసిన అన్న కృతజ్ఞత ఉంటుంది అన్నమాట. సో అట్లాంటి ఏవి వేయకపోవడం వల్ల తనదైతే అన్ఫేర్ ఎలిమినేషన్ తను ఉంచాలి 100% తనకి అన్యాయం జరిగింది. ఇంకోటి మనీష్ అనే అబ్బాయి, మర్యాద మనీష్ అనే అబ్బాయి కూడా స్టార్టింగ్ లో తను అంత గేమ్ ప్రదర్శించలేకపోయాడు, కానీ మంచి టాలెంట్ పర్సన్. అలాంటి వ్యక్తి గేమ్ లో ఉంటే మాత్రం చాలా టెక్నిక్ మీరు చూసుకుంటా అభిజిత్ నాకు ఉండే బిగ్ బాస్ 4 లో ఉండే తను చాలా టెక్నిక్ ఆడుతున్న గేమ్. సో ఇప్పుడు అభిజిత్ లో మరో అభిజిత్ చూడాలనుకుంటే మాత్రం మనీష్ మర్యాద మనిషిని చూస్తాం కాబట్టి వస్తే మర్యాద మనిషి రావాలి, లేకుంటే మాస్ మ్యాన్ కూడా రావాలి. ఎందుకంటే మాస్ మ్యాన్ ఏంటంటే మాస్క్ మ్యాన్ మాధురి ఆ టఫ్ ఫైట్ ఎలా ఉంటది అన్న చూడాలన్న క్యూరియాసిటీ నాకైతే కలిగింది. కానీ వాస్తవంగా అయితే సీజన్ తీసుకుంటారు, ఇంకో గురించి కూడా తెలియదు.
ఓకే. అయితే డాక్టర్ ప్రియా శెట్టి కూడా వచ్చింది.
ఓకే
అయితే వచ్చి సంజన గారిని నామినేట్ చేసింది ప్రోమోలో.
ఓకే.
మీరేమంటారు?
ప్రియా శెట్టి కూడా చూడనా, ఇప్పుడు వాళ్ళ పాయింట్ వాళ్ళకి అనిపించింది. సంజనాది అయితే వాస్తవంగా అయితే ఎవరికి తన గేమ్ నచ్చట్లేదు. స్టార్టింగ్ బాగా ఆడింది, కానీ ఈ మధ్యలో తన మాట్లాడే తీరు బాగాలేదు కాబట్టి తను చెప్పిన పాయింట్ కూడా కరెక్టే అనిపించింది. ఇంకోటి మన సుమన్ శెట్టి కూడా చెప్పిండు ఏంటంటే నువ్వు నా తొక్కల కెప్టెన్ అన్న పదం వాడడం నాకు నచ్చలేదు అని చెప్పిండు.
తొక్కలో కెప్టెన్.
అప్పుడు కూడా తనకు ఫైర్ అనిపించింది. వాళ్ళ పాయింట్ అయితే కరెక్టే, వాస్తవంగా వాళ్ళ పాయింట్ అయితే కరెక్టే ఇక్కడ కూడా. కానీ కళ్యాణ్ మీద చేసిన పాయింట్ మాత్రం చాలా సాలిడ్ అనిపించింది. సాధారణ బిగ్ బాస్ అంటే గేమ్ వరకు ఉంటుంది, కానీ కళ్యాణ్కి వ్యక్తిగత టార్గెట్ జరుగుతుంది.
కానీ వీళ్ళ నామినేషన్స్‌లో ఉన్న టాపిక్ చాలా సిల్లీ టాపిక్ అని చెప్పేసి చెప్తున్నారు. మీరేమంటారు బ్రో?
కానీ నామినేషన్ కళ్యాణ్ అయితే సిల్లీ టాపిక్ కాదు, ఎందుకంటే నీకు అమ్మాయిల పిచ్చి ఉన్నది అనేది చాలా సిల్లీ టాపిక్ కాదు, అది వ్యక్తిగతంగా టార్గెట్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి. సో అదే సిల్లీ టార్గెట్ కాదు. నా వేరే సంజన విషయం అక్కడక్కడ సిల్లీ అనిపించినప్పుడు బిగ్ బాస్ అంటే ఏందన్నా సిల్లీనే, మనకు కావాల్సింది అట్లాంటివి కాదు కాబట్టి. కానీ ఎక్సెప్ట్ మన కళ్యాణ్ అయితే కొద్దిగా పర్సనల్ గా టార్గెట్ చేసినట్టు అనిపిస్తుంది.
అయితే ఇప్పుడు రీ ఎంట్రీ ఇచ్చిన వాళ్ళలో ఫ్లోరా సైని గారిని కూడా తీసుకుంటారు అని చెప్పేసి బయట టాక్. మీరేమంటారు?
ఎందుకన్నా తనకి ఏం ఆడదు, ఏం ఆడదు, మళ్ళీ వస్తుంది సంజనతో ముచ్చట పెడుతుంది, సాటు కూర్చుంటది, తను పెట్టి కూడా వేస్ట్ అవసరం లేదన్న, Time waste.
వేస్టే అంటారా? అయితే ఓకే బ్రో. అయితే తనుజ మీద ఇమానుల్ ఎందుకు అంత కక్ష?
కక్ష కాదు యాక్చువల్గా తనుజ అంటే ఇమ్మాన్యుయల్ చాలా ఇష్టం. ఎందుకంటే మీరు చూడండి, భరణి గారు, భరణి, తనూజ, ఇమ్మాన్యుయల్ ముగ్గురు చాలా మంచి ఫ్రెండ్షిప్స్. యాక్చువల్ ఏమైందంటే భరణి ఎలిమినేట్ అయ్యేటప్పుడు అసలు ఇమ్మాన్యుయల్ తెలియదు భరణి గారు ఎలిమినేట్ అవుతారని. సో తను అవుననక రామునాథ్ క్లోజ్ ఉంది కాబట్టి రామునాథ్ సపోర్ట్ ఇచ్చిండు. అది తట్టుకోలేక తనుజ లోపల కక్ష కట్టి ఇమ్మాన్యుయల్కు నువ్వు మా నాన్నని సేవ్ చేయాల ఉద్దేశంతో దూరం పెట్టింది. ఆ తర్వాత ఇమ్మాన్యుయల్కు నచ్చట్లేదు. సో తన లైఫ్ తను చూస్తుంది. మేము ఏమనుకున్నాం ఇందులో తనుజ ఇమ్మాన్యుయల్ పేరు బాగా నచ్చింది మాకు, చూడగానే ఇద్దరు పేరు బాగుంటే చాలా బాగుందని మేము అందరం అనుకున్నాం. కానీ ఇప్పుడు తను చేంజ్ చేస్తుంది, కళ్యాణ్తో ఉండడం, కళ్యాణ్తో తిరగడం మాకు నచ్చట్లేదు. సో అందుకోసం మాకైతే ఎలా అనిపించిందో ఇమ్మాన్యుయల్ కూడా అలా అనిపించింది కాబట్టి ఆ రకంగా తను చేయడం కూడా కరెక్ట్ అనిపిస్తుంది.
అయితే దివ్వెల మాధురి గారిని తనుజ డైరెక్ట్ నామినేట్ చేయడం కరెక్టేనా? అంటే మాధురి గారికి 2 ఆప్షన్లు ఉన్నా కానీ డైరెక్ట్ నామినేట్ చేసింది తనుజ, అసలు ఎలా అంటారు మీరు?
చూడు, దీన్ని బట్టి అర్థమవుతుంది కదా తనుజ యొక్క మైండ్ సెట్ ఎలా ఉందనేది. సో ఇందువల్ల భరణి గారు ఉండే, భరణి గారిని కూడా ఏదో ఒక డ్రామా క్రియేట్ చేసింది. ఇప్పుడు తనుజ మాధురి ఎట్లా ఉంటది, ఆ తల్లి కూతురులా బాండింగ్ అనిపించింది. ఇప్పుడు తల్లికి ఒక ఛాన్స్ సేవ్ అయ్యే ఛాన్స్ వచ్చింది, సేవ్ చేయకుండా ఏ మూడు పాయింట్ చెప్పాను. ఒకటి బాత్రూమ్ అడిగే ఛాన్స్, ఇంకోటి ఇన్విజిబుల్ డ్రెస్ వేసుకోవాలి, ఇంకోటి అయితే డైరెక్ట్ నామినేషన్. డైరెక్ట్ నామినేషన్ ఇచ్చేసింది. నువ్వు అనుకుంటే బాత్రూమ్ అడిగే ఛాన్స్ ఇవ్వచ్చు కదా 1 వీక్, ఆ పెద్ద టాస్క్ ఏం కాదు కదా, ఆ టాస్క్ అయిపోయేది కదా. సో అది నాకైతే కరెక్ట్ అనిపించలేదు అన్న వాస్తవం చెప్పాను.
ఓకే బ్రో, అయితే ఓవరాల్గా మీ ఉద్దేశంలో బిగ్ బాస్లో నుంచి ఎవరు వెళ్ళిపోతే బాగుంటుంది ఈ వీక్లో?
ఈ వీక్ లో సాయి అనే అబ్బాయి తన గేమ్ ఆడట్లేదు వాస్తవంగా. సో తను వెళ్ళిపోతే కూడా బాగుంటుంది.